Hi viewers, welcome to Telugu Wallet. Lady power star అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది ఎవరు? sai pallavi. తన క్రేజ్ రోజు రోజుకి పెరుగుతుందనే చెప్పుకోవాలి. రీసెంట్గానే రెండు సినిమాలతో భారీ హిట్స్ అందుకుంది. అండ్ తమిళ్లో శివకార్తికేయన్ హీరోగా నటించిన అమరన్ సినిమాలో నటించింది sai pallavi. ఈ సినిమా మంచి విజయాన్ని కూడా అందుకుంది. అలాగే తెలుగులో నాగ చైతన్యకు జోడీగా sai pallavi తండేల్ అనే సినిమాలో కూడా నటించింది. చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ప్రస్తుతం sai pallavi వరుస సినిమాలతో బిజీగా ఉంది. బట్ sai pallavi నటి మాత్రమే కాదు, మంచి డాన్సర్ కూడా. అయితే సాయి పల్లవికి స్టార్ హీరోలకు సమానంగా ఫ్యాన్స్ కూడా ఉన్నారు. అయితే ఇటీవల sai pallavi ఓ బంధువు వివాహానికి హాజరైంది. sai pallavi తన సోదరి అండ్ బంధువులతో కలిసి డాన్స్ చేస్తున్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. అండ్ sai pallavi dance చూసిన అభిమానులు కూడా ఆమె ఎనర్జీని ప్రశంసిస్తున్నారు. వైరల్ వీడియోలో నటి sai pallavi అందమైన చీరలో కనిపిస్తూ బౌన్సీ పాట మ్యూజిక్ కు అనుగుణంగా డాన్స్ చేయడం అభిమానులను బాగా ఆకట్టుకుంది. గతంలో sai pallavi తన చెల్లెలు పూజ పెళ్లిలోనూ డాన్స్ చేసి అభిమానులను ఆకట్టుకుంది. అండ్ తాజాగా మరోసారి sai pallavi dance చూసి అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాగా sai pallavi ప్రస్తుతం బాలీవుడ్ లో సినిమా చేస్తోంది. అండ్ భారీ బడ్జెట్ తో తెరకెక్కుతున్న రామాయణం సినిమాలో కూడా sai pallavi నటిస్తుంది. అలాగే రణబీర్ కపూర్ రాముడుగా నటిస్తున్న ఈ సినిమాలో sai pallavi సీతగా కనిపిస్తుంది. అండ్ యష్ ఈ సినిమాలో రావణుడిగా కూడా నటిస్తున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి ఈ అమ్మడు తెలుగు, తమిళ సినిమాల్లో ఆఫర్స్ అయితే వరుసగా అందుకుంటుందనే చెప్పుకోవాలి. అండ్ తన డాన్స్ పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.